తెలంగాణ రైతులకైతే శుభవార్త. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరిగిందనమాట. అలా మనకి ఒక ఎకరానికి ఎన్ని రూపాయలు రైతుల ఖాతాలో జమ అవుతాయి, అలాగే ఎప్పటిలోగా ఈ రైతు భరోసా అనేది అమలు అవుతుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయి, అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే ఐదు వేల రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు పెట్టు పంట పెట్టుబడి సాయం కింద మనకైతే అందించడం అయితే జరిగిందనమాట. అలాగే ఒక సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే పదివేల రూపాయలు అయితే మనకైతే రైతు భరోసా మనకైతే అందించడం అయితే జరిగింది. అలాగే మనకైతే ఇప్పుడు వచ్చేసి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకి రైతు భరోసాగా అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు అందించడం అయితే జరుగుతుంది. మనకైతే గతంలో ఈ రైతు భరోసాగా మార్చడానికి కారణం ఏంటంటే ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి తేడా లేకుండా మనకైతే గతంలో ఉన్న ప్రభుత్వం అయితే అందరికీ అనేది రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మనకి ఇప్పుడు ఖచ్చితంగా పంట చేసే భూములకు అలాగే రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అందించాలని అయితే మనకైతే రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. రైతు బంధు నుంచి రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే పంద్రా ఆగస్టు తర్వాత మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే మనకైతే ప్రభుత్వం అయితే ఒక క్లారిటీగా అయితే స్పష్టత అయితే తెలియటమే జరిగిందనమాట. మీకైతే ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాల రైతులకు రైతు భరోసా డబ్బులు అందుతాయంటే ఖచ్చితంగా పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే అందవు అనమాట. ఖచ్చితంగా మీకు కనుక పది ఎకరాలు ఉన్నట్లయితే అక్షరాల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే మీకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అయితే అందిస్తుంది అనమాట. డెబ్బై ఐదు వేల రూపాయలు అందిస్తుంది. అలాగే మనకు ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ భూమి అనేది పంట సాగు చేస్తూ ఉండాలి. అలాగే వాళ్ళకు వాళ్ళు ప్రభుత్వానికి వచ్చేసి అయితే పన్ను కట్టొద్దు అనమాట. అలాగే వాళ్ళ కుటుంబంలో ఏ ఒక్క గవర్నమెంట్ జాబ్ జాబ్ కూడా ఉండొద్దు అని అయితే మనకైతే ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఒక స్పష్టత అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మీకు కనుక క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా కనుక ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే బ్యాంక్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి అనమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నడుస్తుంది అంటే రన్ అవుతుందా రన్ కావట్లేదా అని అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి అనమాట. మీకు రైతు భరోసాకి ఏ ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. Thank you thank you and all. జై హింద్.